రాపూరు మండల ప్రజలు ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా అర్జీలు తీసుకుని చూసి ఆ అర్జీలను పరిష్కరించలేని పరిస్థితుల్లో రాపూరు పంచాయతీ అధికారి ఉన్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాపూరులోని బిఎస్ఎన్ఎల్ టవర్ పక్కన చెత్త ఎక్కువగా ఉండడంతో గుర్తు తెలియని వ్యక్తులు చెత్తకి మంటలు పెట్టడంతో ఈ మంట కాస్త ఎక్కువ అవడంతో క్రమంగా వ్యాపిస్తూ పక్కనే ఉన్న కరెంట్ ట్రాన్స్ఫార్మర్ కి మంటలు చుట్టుముట్టాయి. చెత్త ఎత్తకపోవడం వల్లే ఈ సంఘటన చోటు చేసుకుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ట్రాన్స్ఫార్మర్ పక్కనే ఉన్న చెత్తను ఎత్తివేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏ పెడతా పెడతా పెడతా.
అన్నా, వాటర్ పోయాలన్నా.
ఆ పక్క నుంచి పోసేయాలి.
అన్న, ఆ పై పక్క పోయినా వెంకటేశ్వర అన్న, ఆ పై పక్క పోయి ముందు ఆడ పోయి ఇంకొక ఎవరు.
నీ ఛానల్ పేరు.